తెలంగాణ రాజకీయాల్లో మరో కీలక పరిణామం చోటు చేసుకోబోతోంది. మాజీ భారత క్రికెటర్, కాంగ్రెస్ సీనియర్ నేత మహ్మద్ అజారుద్దీన్ కు మంత్రి పదవి దక్కినట్లు విశ్వసనీయ వర్గాలు చెబుతున్నాయి. ఎల్లుండి రాష్ట్ర మంత్రివర్గ విస్తరణ కార్యక్రమం జరగనుండగా అజారుద్దీన్ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్నట్లు సమాచారం. తెలంగాణలో మంత్రుల సంఖ్య పెంచేందుకు సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటికే హైకమాండ్ అనుమతి కోరినట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో ఏఐసీసీ నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చినట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. అజారుద్దీన్ పేరును ఎంపిక చేయడంపై రేవంత్ హైకమాండ్ మధ్య గత కొద్ది రోజులుగా చర్చలు జరిగినట్లు సమాచారం. హైదరాబాద్లోని మలక్పేట నియోజకవర్గానికి అజారుద్దీన్ ప్రాతినిధ్యం వహిస్తున్నారు. క్రికెట్ నుంచి రాజకీయ రంగ ప్రవేశం చేసిన ఆయన ఇటీవల పార్టీకి బలంగా మద్దతుగా నిలుస్తూ మైనార్టీ వర్గాల్లో కాంగ్రెస్ బలం పెంచడంలో కీలక పాత్ర పోషిస్తున్నారు. ఆయనకు మంత్రి పదవి ఇవ్వడం ద్వారా రేవంత్ ప్రభుత్వం మైనార్టీలకు మరింత ప్రాధాన్యం ఇస్తుందనే సంకేతాలు కనిపిస్తున్నాయి.